బయట ఎక్కడైనా విశేషం ఎందుకు అంటే ఇటువంటి వాటిని ఆచరించి ప్రకృతిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ నుంచి మనము రక్షించుకోవడానికి ఇటువంటివి పూజలు ఆచరించవచ్చు. కొందరైతే ఈ రోజు రాగి తీగకు నిమ్మపండు మరియు ఎర్రగా ఉన్న మిరపకాయల్ని పెట్టి కడుతూ ఉంటారు. ఇది చాలా మంది మూఢనమ్మకం అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరు మూఢనమ్మకం అనుకున్నా నమ్మిన వారికి అది ఖచ్చితంగా కాపాడుతుంది. వీటన్నిటికీ కూడా వైజ్ఞానికంగా చూడాలి అంటే ఆ నిమ్మ పండు నుంచి విడుదలయ్యే ఆమ్లాలు and it is most powerful, అది అందరికీ అర్థమవ్వదు. అందువలన దాని గురించి చర్చించడం నమ్మకమా మూఢనమ్మకమా అనుకునే బదులు అవసరం ఉన్న వాళ్ళు కట్టుకోవచ్చు. కానీ చాలా మంది ఈ కాలంలో చూస్తున్నాను ప్లాస్టిక్ నిమ్మ పండు, ప్లాస్టిక్ మిరపకాయలు ఉన్నది కడుతున్నారు, ప్లాస్టిక్ దృష్టిది అవన్నీ కట్టేస్తున్నారు. దయచేసి అవన్నీ కట్టకండి, పని చెయ్యవు. అందువల్ల స్ఫటికం అనేది ప్రకృతిలో ఉన్న చైతన్య శక్తిని ఆకర్షించే అద్భుతమైన శక్తి. సైంటిఫికలీ స్ఫటికానికి ఒక గొప్ప శక్తి ఉంది అని తెలియజేస్తారు. అంతేకాదు, కొన్ని పటికరాయి దృష్టి కట్టేది యాంటీబయాటిక్ కూడా. మనకి ఎప్పుడైనా ఏదైనా చర్మం పైన చర్మ వ్యాధి ఉన్నప్పుడు ఏదైనా సప్టిక్ కాకుండా ఆ స్ఫటిక రాయిని కూడా రాస్తారు. అంటే అందులో యాంటీబయాటిక్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇది సైన్సే కదా. అదే విధానంగా మనకి కూడా అది మనల్ని రక్షించే ఒక యాంటీబయాటిక్ గా అది పనిచేస్తుంది. నేచర్ లో ఉన్న దుష్ట శక్తి నుంచి మన దగ్గరకు రాకుండా కాపాడే అద్భుతమైన శక్తి పటికరాయికి మరియు అదే విధానంగా బూడిద గుమ్మడికాయకి కూడా ఉంటుంది. దీన్ని ఎలా ఉపయోగిస్తాము అనేది మనపై ఆధారపడి ఉంటుంది. మీకు అందరికీ తెలియచేసేది ఒకటే, దయచేసి ఎప్పుడే కానీ దృష్టి తీయాలన్నా, దృష్టి దోషాలు పోవాలని ఏదైనా అలంకరించాలన్నా సూర్యుడు అస్తమించే సమయంలోనే అది పెట్టండి.
గురుజీకి ఈ రోజు కాలర్ తో మాట్లాడే ముందు కార్యక్రమంలో విరామం తీసుకుందాం. ఓంకారం special partner cycle pure agarbatti health wealth and happiness. ఈ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. గురుజీ బోరబండ నుంచి శోభా కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి, చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నమస్కారం అండి. కొడుకు రాధాకృష్ణ,
ఓకే, అబ్బాయి నక్షత్రం చెప్పండి.
భరణి నక్షత్రం మూడో పాదం.
సరే అండి, మాట్లాడండి గురువు గారితో.
నమస్తే అమ్మా.
నమస్కారం గురుజీ, మీ పాదాలకు శతకోటి వందనాలు.
పరమేశ్వరుని ఆశీస్సులు తల్లి.
అబ్బాయిది
భరణీ నక్షత్రం, మేషరాశి, జన్మజాతకంలో శుక్రుడు చూపిస్తున్నాడు.
ఆ,
ఏం తెలుసుకోవాలి తల్లి?
అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు, మా గల్లీలో అమ్మాయిని ఇష్టపడ్డాడు అంటే వాళ్ళు ఒప్పుకోకుండా పెళ్లి చేసినాం గురుజీ. అదే సంబంధం నెల రోజులకు రిసెప్షన్ చేసినాము.
ఉమ్.
ఇప్పుడు పోయిన సంవత్సరం నవంబర్ లో వెళ్ళిపోయింది. తొమ్మిది నెలలు ఉంది అబ్బాయితో.
ఉమ్.
ఆ వాళ్ళ వాళ్ళతోని మాకు తెలియకుండానే మాట్లాడుకుంది, ఫోన్ ఇచ్చింది ఆమె కోటి మాట్లాడుకొని ఆఫీస్ కానీ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
ఉమ్.
లాస్ట్ మంత్ సెకండ్ కు ఇంటికి వెళ్ళినాము గురుజీ. మా ఇద్దరు చెల్లెళ్ళు, మరిది, మా కొడుకు, నేను.
ఉమ్.
ఆ లేదు అబ్బాయి అని తల్లి తండ్రి బయటకు వచ్చి గొడవ గొడవ పెట్టి పిఎస్ లో కంప్లైంట్ పెట్టింది గురుజీ.
ఓకే, ఇప్పుడు ఏం కావాలి అని పెట్టింది అమ్మాయి.
అదేం చెప్తలేదు గురుజీ. మీ మీద కేసు పెట్టింది, మీరు వచ్చి మాట్లాడాలంటే మా అబ్బాయి ఇప్పుడు లాయర్ ఈయన, ఇప్పుడు మా చిన్న కొడుకు. ఇప్పుడు అబ్బాయి అంటుండు, మనం ఆన్సర్ ఇద్దాంలే అమ్మా అని.
వాళ్ళు ఏమన్నా పెట్టుకొని ఇంట్లో లాయర్ వండుకొని మీరు ఎందుకు భయపడతారు? ఇది ఇంకా ముందర
ఏం గురుజీ, మా అబ్బాయికి ఏం పని చేస్తలేదు గురుజీ, ఆయన జాతకం ఎట్లుంది, ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది గురుజీ, అదే ఎక్కువ బాధ ఉంది మా అబ్బాయి.
నేను ఒక మంచి పాట చెప్తాను నేను.
చెప్పండి గురుజీ.
ఏ మనిషికైనా వినాశకాలే విపరీత బుద్ధి అని అర్థం. వాళ్ళు ఏ కారణానికి కలవాలని అనుకోవట్లేదు, వాళ్ళకి కావాల్సినది డివోర్స్. ఈ డివోర్స్ ని వాళ్ళంతకు వాళ్ళు అడిగితే ప్రపంచానికి వాళ్ళు తప్పుగా కనబడతారని మీరంతకు మీరు మీ సైడ్ నుంచి డివోర్స్ అడగడానికి, ఇక ఏదైనా సెటిల్మెంట్, డబ్బులు ఇటువంటి వాటిని వాళ్ళు కూర్చొని మాట్లాడడానికి ఇవన్నీ చేస్తారు. ఇది అందరికీ తెలిసినదే.
ఇప్పుడు దీనికి పరిష్కారం చెప్పండి గురుజీ.
మీరు ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా మీరు ఏమనుకుంటున్నారో భవిష్యత్తులో అదే జరిగేది. దాన్ని నేను పరిష్కారాలు ఇస్తాను. మీ అబ్బాయి చేతిలో ఒక అరవై నాలుగు రోజులు సతతంగా నాగశిలలు పాల్పోయమని చెప్పండి. అరవై నాలుగు రోజులు మీరు ప్రతి శనివారం రోజు శనేశ్వరునికి తైలాభిషేకం కాస్త నువ్వుల నూనె పోసి సాయంత్రం పూట, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తలస్నానం చేసి కులదేవత ముందు నైదీపం వెలిగించండి. ఇలా పదహారు వారాలు మీరు చేస్తూ అరవై నాలుగు రోజులు ఉదయాన్నే మీ కొడుకు చేతిలో చేపించండి. ఇవన్నీ ఫుల్ స్టాప్ అయిపోతాయి. జీవితంలో ఆయన ఒరిజినల్ దారి ఏది అనేది ఆయనకే కనబడుతుంది. దాన్ని వెతుక్కొని జీవితంలో అభివృద్ధి చెందుతాడు. ప్రజెంట్ భరణీ నక్షత్రానికి సాడే సాతి జరుగుతుంది, దాని ప్రభావం కూడా కాస్త ఉంటుంది. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల పదహారు వారాలు ఇప్పించండి. ఆ శని ప్రభావం తగ్గుతుంది. రాబోయే రోజుల్లో బంధన యోగాలు ఎటువంటివి ఏదైనా ఉంటే వెంటనే దాని నుంచి బయటపడేదానికి అవకాశాలు లభిస్తాయి తల్లి. నమస్తే అమ్మ.
గురూజీకి ఈరోజు తారాబలం తెలియజేయండి గురూజీ.
ఈ రోజు నిత్య నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం అశ్విని మకా మూలా నక్షత్రం వారికి ఈ రోజు పరమమిత్రతార భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి మిత్రతార ఈ రోజు కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి నైదన తార. ఇక రోహిణి అస్త శ్రవణ నక్షత్రం వారికి సాధక తార ఈ రోజు. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ప్రత్యక్తార, ఆరిద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి క్షేమతార. ఇక పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద నక్షత్రం వారికి విపత్తార ఈ రోజు. ఇక పుష్య అనురాధ ఉత్తరా భాద్రపద నక్షత్రం వారికి సంపద తార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ఈ రోజు జన్మతార.
గురూజీకి ఈరోజు వాస్తు పరిహారంలో ఏం తెలియజేయబోతున్నారు?
చాలా మంది ఇళ్లల్లో చాలా వరకు సంతోషంగా ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు, అందరూ అదే కోరుకుంటారు. కానీ పాత ఇళ్లల్లో ఉండేటప్పుడు లేదో రెంట్ హౌస్ లో ఉండేటప్పుడు ఎంత సంతోషం ఎంత ప్రశాంతత ఉంటుందో అదే విధానంగా ఇల్లు మారినప్పుడు కానీ లేదో కొత్త ఇల్లు ప్రవేశం చేసినప్పుడు కానీ సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ ఆ పీస్ఫుల్ ఆ ప్రశాంతత ఉండదు. ఎందుకు అంటే జీవితంలో మనం ఎప్పుడైనా చిన్న చిన్న తప్పులు కూడా మనం గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాస్తు బాగుంది అని ముందుకెళ్ళిపోయి అక్కడ ఆయా బలం లేకుండా, ఇంటికి రుణ బలం లేకుండా, ధన బలం లేకుండా, నక్షత్ర బలం లేకుండా కొన్ని ఇళ్లలో ప్రవేశం చేసినప్పుడు, లేదో మన రాశికి విరుద్ధమైన ఒక శక్తి అక్కడ ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా దాని ప్రభావమే మనపై చూపిస్తూ ఉంటుంది. అందుకే జనరల్ గా ఏదైనా వేరే ఇళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ మనకి ఏదో అసౌకర్యంగా ఉంది, మానసికంగా ప్రశాంతత లేదు అంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటే వాస్తు నుంచి రిలీజ్ అయ్యే ఎనర్జీస్ మనకి ఆపోజిట్ వేలో పనిచేస్తున్నాయి అని అర్థం. ఆ సమయంలో ఇల్లు మారడానికి అవ్వదు, లేదు అదే ఇంట్లో ఉండాల్సి వస్తుంది, లేదో పరిస్థితులు బాగలేదు అన్నప్పుడు మనము శ్రీవాస్తుని అలంకరించడం. ఈ శ్రీవాస్తు యంత్రం అక్కడ ఉండే రోజులు కూడా ఆ ఇంట్లో కాస్మిక్ ఎనర్జీని అధికంగా ఉత్పత్తి చేసి ఏదైతే నెగిటివ్ ఆరాని మీ పైన ప్రభావం చూపిస్తూ ఉంటుందో దానిపైన ఇది ప్రభావం చూపిస్తే దాని శక్తి తగ్గించి మీకు ఆనందాన్ని అది అందిస్తుంది.
గురుజీ, రేపు ఎటువంటి పూజను ఆచరించాలి?
రేపు శనివారం మూలా నక్షత్రం, ఆంజనేయ స్వామి నక్షత్రము విశేషంగా వచ్చింది. పుష్యమాసం ప్రారంభం. పుష్యమాసం అంటేనే విశేషమైన మాసం. ఈ పుష్యమాసంలో ఈ ఒక వృక్షాలకి చాలా శక్తి ఉంటుంది. అందుకే ఎన్నో మూలికలకి పుష్యమాసంలో ఆ మూలికల్ని తెచ్చి సంవత్సరం అంతా ఇంట్లో పెట్టుకొని ఔషధాలకు ఉపయోగిస్తూ ఉంటారు. రేపు ఎవరైతే అరటినారతో ఒత్తులు కానీ లేదు జిల్లేడు ఒత్తులతో కానీ ఆంజనేయ స్వామి ముందు లేదు మహావిష్ణు ముందు రెండు దీపాలు వెలిగించడం వల్ల విష్ణు సహస్రనామం చదువుకుంటే ఇంట్లో ఆరోగ్య ధన సంపద అభివృద్ధి అవుతుంది. అదే విధానంగానే ఆంజనేయ స్వామి గుడిలో వెళ్ళి దీపాలు వెలిగించి రావడం వలన మన జాతకంలో శని దోషమున్నా దూరం అవుతుంది. భూత ప్రేతాల ఏదైనా ప్రభావం మనపై చూపిస్తూ ఉంటే అటువంటి నుంచి విముక్తి లభిస్తుంది. అద్భుతమైన పూజ రేపు తప్పకుండా ఆచరించండి. మూలా నక్షత్రం శనివారం.
గురుజీ, మరిన్ని విశేషాలు తెలియజేసే ముందు కార్యక్రమంలో మరో విరామం తీసుకు స్వాగతం. గురుజీకి ఈరోజు యోగక్షేమాలు ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు దివ్యమైన యోగక్షేమం. ఈ రోజు సాయంత్రం విప్ప నూనెతో కానీ లేదా ఆవ నూనెతో కానీ లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించి అమ్మవారి ముందు కూర్చొని లక్ష్మీ అష్టకాన్ని పారాయణం చేసుకొని తెల్ల ఆవాలని సామ్రాణితో కలిపి ఇంట్లో సామ్రాణి పొగ వేసి అమ్మవారిని పూజించడం వల్ల ఇంట్లో దారిద్ర లక్ష్మి అనేది దూరం అవుతుంది. ఇంటికి ఐశ్వర్యము, అదృష్ట లక్ష్మి అనేది ఆకర్షిస్తుంది.
లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందేందుకు ఈ రోజు సాయంత్రం అమ్మవారి ముందు విప్ప నూనెతో గాని ఆవ నూనెతో గాని దీపాన్ని వెలిగించి.